10,000 జీతం అడగకుండానే అబద్ధపు హామీలు ఇచ్చారు ఇచ్చారు, అబద్ధపు హామీలు ఇచ్చారు ఇచ్చారు. వాలంటీర్లని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
బాయ్.
నా పేరు షేక్ హుమైన్ బాషా, గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నేను. ఈరోజు నరసరావుపేట పల్నాడు జిల్లాలో వాలంటీర్ల ధర్నా చేయడం జరిగింది. గడిచిన 6 నెలల నుంచి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో వాలంటీర్లకి ఎటువంటి బకాయి వేతనాలు చెల్లించకుండా ఎలక్షన్ల హామీలలో మేము అడగకుండానే మాకు అనేక విధాలుగా హామీలు ఇచ్చి 10,000 జీతం ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీ జీతం 5,000, మిమ్మల్ని మంచి భావితరాల్లో మీ కుటుంబాలు మీరు బాగా ఉండేటట్టు చూస్తామని చెప్పి ఇన్ని హామీలు ఇచ్చి ఈరోజు జీవో లేదని చెప్పి ఒక ప్రీ ప్లాన్గా ఎన్డీఏ గవర్నమెంట్ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసే కార్యక్రమం పూనుకుందండి. దీన్ని తీవ్రంగా రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు మొత్తం మేము దీన్ని ఖండిస్తున్నాం. ప్రజలకు సేవ చేయడం నేరమా? అవినీతి రహిత పాలన చేయడం నేరమా?
రాజా పైకి లేపు.
అడగకుండానే హామీ ఇచ్చింది మీరు. ఈరోజు ఏదైతే పెన్షన్ స్కీమ్ ఉందో ప్రజలు నిద్ర లేవక ముందే తలుపులు తట్టి మేము పెన్షన్లు ఇచ్చాం, అది మా నేరమా? వాస్తవానికి వైసీపీ పార్టీకి మీకు ఏదన్నా లావాదేవీలు ఏదైనా సమస్యలు ఉంటే మీరు తెలుసుకోవాలా. వాలంటీర్లు మాకేం సంబంధం అండి? ఉన్నత అధికారులు ఈరోజు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు మారుతున్నారు. ఉన్నత పోలీస్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్లు, వీళ్ళకి జీతాలు ఎంతండి, వీళ్ళకి టీఏలు ఎంతండి, వీళ్ళకి డిఏలు ఎంతండి, మాకు బిల్లు పెట్టలేరా 1000 కోట్లు? ఇది న్యాయమేనా? ఎంపీడీఓకి ఎంతండి జీతం? మండల పరిషత్ నుంచి ఒక జీతం, కార్కేమో అలవెన్స్ కింద ఎన్ఆర్జీ కింద ఒక జీతం, ఇలాంటి ఇన్ని విధాల జీతాలు ఇస్తా రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత కూడా 58 సంవత్సరాల నుంచి ఉన్న ఉద్యోగాల రిటైర్మెంట్ 2 సంవత్సరాలు జీవో ఇచ్చి 60 చేశారు, దాన్ని 62 చేశారు. మీకు కావాల్సిన వస్తే మీ ఇష్టం వచ్చిన జీవోలు పెట్టుకుంటారా? ప్లస్ రిటైర్మెంట్ అయినా కూడా వాళ్ళకి పెన్షన్ ఇస్తా ఒక జీవో ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తా 2 జీతాలు ఇస్తారా? నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే అడుగుతున్నాం, ఈ సభాముఖంగా చేసేది ఒకటే, మీరు ఇచ్చిన హామీ అమలు పరుస్తారా లేదా? అమలు పరచకపోతే 2,60,000 మంది ఇంటూ మా కుటుంబంలో తల్లి, బిడ్డ, చెల్లి అందరు రోడ్డున కూర్చుంటాం. 15 లక్షల మందితో విజయవాడని స్తంభింపజేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. మేము అడిగామా మిమ్మల్ని హామీ ఇమ్మని? మీరిచ్చారు హామీ. ఒక్కసారి మీరు మాట్లాడిన మాటలు ఒక విలేకరులకు మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మీరు వినాలా. ఏమని చెప్పాడు?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన
మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
రాజా పైకి లేపు, కనబట్టలే. Okay okay.
మంత్రి గారు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు వైసీపీ వాలంటీర్ వ్యవస్థని మోసం చేసింది, మాకు చిత్తశుద్ధి ఉంది, మేము జీవో తెస్తున్నామని చెప్పి 4 నెలల క్రితం చెప్పాడు కదా. జీవో లేదు మేము తెస్తున్నామని చెప్పి ఇప్పుడు అదే శాసన మండలిలో జీవో లేదు, అది లేదు, ఇదా మీ చిత్తశుద్ధి? 2,60,000 మంది వాలంటీర్ల ఉసురు ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి కొట్టబోతుంది. ఈరోజు మీరు ఏదైతే 160 సీట్లతో విర్రవీగుతున్నారో 22 సీట్లకు పడిపోయే రోజులు భవిష్యత్తులో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. వాలంటీర్లు ఓట్లు లేకపోతే మీరు గెలిచారా? మీకు మీరు గుద్దుకున్నారా? మీరు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారా? మేము అడుగుతున్నాం. మాకు అబద్ధపు హామీలు ఇచ్చి మమ్మల్ని అందరినీ మోసం చేసి ఈరోజు రోడ్డున పడేట్టు చేశారు. ప్రజలకు ప్రభుత్వానికి పనిచేయడం నేరమా? అవినీతి రహిత పాలన చేయడం నేరమా? మేము చేసిన ఇదిన పాపం. ఈ రాష్ట్రంలో అబద్ధాల కోరు ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. వాస్తవానికి ఆయన చెప్పిన మాటలు మేము నమ్మాం. ఎందుకు నమ్మాం? గడిచిన 5 ఏళ్లలో అనేక కష్టాలు పడ్డాడు, పెద్ద ఆయన జైలుకు పోయాడు. ఆ విధంగా ఉంటే ఈరోజు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాడు, మారుతాడని చెప్పి మేం చేస్తే ఈరోజు ఎంటైర్ వాలంటీర్ వ్యవస్థకి ఉరితాడు బిగిస్తాడా? అల్టిమేట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం, కొనసాగిస్తారా కొనసాగించరా? కొనసాగించకపోతే మీ గవర్నమెంట్ దింపే బాధ్యత 2,60,000 మంది వాలంటీర్లు నేను తీసుకుంటున్నాం.